కాన్స్టిట్యూన్సీలో ఉండే అభ్యర్థిగా వాళ్ళు ప్రకటించినారు. దానికోసమైనా మనందరము కలిసికట్టుగా మనం ఏంటి అనేది చూపించాలి. నెక్స్ట్ ఆ కాన్స్టిట్యూన్సీలో సీఎం మీద ఏ అభ్యర్థి కూడా పోటీ చేయని విధంగా లక్షల మెజార్టీతో అన్నం గెలిపించాలా. గెలిపించినప్పుడే తెలుగుదేశం వాళ్ళకు మనమంటూ ఏంటి, మన వైఎస్ఆర్సీపీ మనం ఏంటి అనేది తెలుస్తుంది. అన్న మీద ప్రేమ కంటే అవతల మీద అక్కసగా పనిచేయడమే మనము చేయాల్సిన బాధ్యత మన మీద ఉందని నేను తెలియజేస్తున్నాను. Okay, thank you.
పశ్చిమ రాయలసీమ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా మా పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినాయకులు జగన్మోహన్ రెడ్డి గారు అనంతపురం జిల్లాకు చెందిన ఎక్స్ జెడ్పీటీసీ వెన్నపూస రవీంద్రనాథ్ రెడ్డిని నిర్ణయించడం జరిగింది. గతంలో కూడా వీళ్ళ తండ్రి గారు వెన్నపూస గోపాల్ రెడ్డి గారు ఎమ్మెల్సీగా పనిచేసినారు పట్టభద్రుల దానికి. ఆ స్థానానికి రవిని అభ్యర్థిగా ఖరారు చేసినారు. ఆ నేపథ్యంలో ఈరోజు అభ్యర్థిగా రవి ప్రొద్దుటూరికి రావడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులతో సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్లు, చైర్మన్, కార్పొరేషన్ చైర్మన్స్, డైరెక్టర్లు, క్రియాశీలకమైనటువంటి నాయకులు, టౌన్ బ్యాంక్ చైర్మన్, ఇట్లా మార్కెట్ యార్డ్ చైర్మన్స్, శివాలయము, దేవాలయాల చైర్మన్ అందరినీ ఆహ్వానించి పట్టభద్రుల యొక్క ఓటు నమోదు కార్యక్రమానికి ఏ విధంగా ఆ కార్యక్రమం ముందుకు పోవాలనే దాని మీద సమావేశం. అందులో భాగంగా ఇంటింటికి స్థానిక నాయకులు వారి అనునయులతో ఇంటికి పోయి దరఖాస్తు ఫారం ఫిలప్ చేసి ఎంఆర్ఓ గారికి ఇవ్వడం, రెండు ఆన్లైన్లో ఓటు నమోదు చేయడం, మూడు కొన్ని సెంటర్లలో దగ్గర సిస్టమ్ని ఏర్పాటు చేసి ఓటు నమోదు చేయడం. ఈ కార్యక్రమం ద్వారా ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించి లాస్ట్ టైం రెండు వేల పదిహేడులో ఎలక్షన్ జరిగినప్పుడు పదివేల ఐదు వందల డెబ్బై నాలుగు మంది ఓటర్లు నమోదు చేసినాం మేము. అప్పుడు రెండు వేల పద్నాలుగు కట్ ఆఫ్ డేట్ ఇచ్చినారు. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది వరకు ఉంది కాబట్టి ఐదు సంవత్సరాలు పెరిగింది. సంవత్సరానికి ఒక మూడు వేల మంది గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన వాళ్ళు కాన్స్టిట్యున్సీలో గడ్డకు వచ్చినా కూడా పదహైదు వేలు. అంటే నేను అనుకుంటా ఉన్నా, ఇది నా వ్యక్తిగత అభిప్రాయం, ఇరవై ఐదు వేల వరకు ప్రొద్దుటూరు నియోజకవర్గంలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన వాళ్ళు ఉంటారు. సో ఇప్పుడు కూడా ఇరవై ఐదు వేల మందిని మేము నమోదు చేయించగలిగితే హండ్రెడ్ పర్సెంట్ నమోదు చేసినామని నేను అనుకుంటా ఉన్నా. దీన్ని స్థానిక నాయకుల ద్వారా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ద్వారా పూర్తి స్థాయిలో నమోదు కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా నిర్వర్తిస్తాం.
నమోదు చేసేంత వరకు ఒక బాధ్యత, నమోదు చేసిన తర్వాత వారు ఎవరికి ఓటేస్తారనేది వారి వ్యక్తిగత అభిప్రాయం. కానీ ఓటు హక్కు కలిగినటువంటి గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన పట్టభద్రుని చేత ఓటు వరకు తీసుకుపోవాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధులుగా మా పైనుంది, రాజకీయ పార్టీ నాయకులుగా మా పైనుంది. ఆ బాధ్యతను సక్రమంగా నిర్వర్తించడానికే నేటి ఈ సమావేశం. నమోదు కార్యక్రమం రేపు నెల ఏడైన తర్వాత మార్చిలో జరగబోయే ఎన్నికలకు సంబంధించి అసలు కురుక్షేత్ర సంగ్రామం అప్పుడు ప్రారంభమైంది. తెలుగుదేశం పార్టీకి సంబంధించి బలపరిచిన చంద్రబాబు నాయుడు బలపరిచిన అభ్యర్థిని ఏ విధంగా ఎంత ఘోరంగా ఓడించాలా అనే దానిపైన అసలు కథ అప్పుడు జరుగుతుంది. వందకు కోటి భాగాలు ఏమాత్రమే కానీ పోటీ ఇవ్వడానికి కూడా అర్హత లేని స్థాయిలోనే తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని ఓడిస్తాం. మా రవీంద్రను చాలా అత్యధికమైనటువంటి మెజార్టీతో ప్రాధాన్యత కలిగిన మొదటి ఓటు ద్వారానే అతన్ని గెలిపించుకోగలుగుతాం. ఆ గెలుపులో ముప్పై ఎనిమిది నియోజకవర్గాలలో ప్రొద్దుటూరు నియోజకవర్గం ప్రముఖమైన కీలకమైనటువంటి పాత్రను పోషిస్తుంది అన్న సత్యాన్ని సుస్పష్టంగా చెప్పగలుగుతా. ముఖ్యంగా మా గెలుపుకు, మా అభ్యర్థి యొక్క విజయానికి ప్రధానమైన కారణం జగన్మోహన్ రెడ్డి విద్యకిచ్చిన ప్రాధాన్యత. ఈ రాష్ట్రంలోని విద్యార్థిని విద్యార్థులు ఉన్నత విద్యను అభ్యసించడానికి, విద్య ద్వారా ఉపాధిని ఉద్యోగాన్ని పొందడానికి ఆయన పాలనలో మూడు సంవత్సరాల కాలంలో విద్యా దీవెన, విద్యా వసతి దీవెన, అమ్మఒడి ఈ కార్యక్రమాల ద్వారా ఎంతమంది పిల్లలను ఉన్నత విద్యకు దగ్గర చేసినారు, ఉన్నత విద్య పూర్తి చేసిన పిల్లలు ఎంతమంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా ఉద్యోగస్తులుగా పనిచేస్తున్నారన్న సత్యం ఆ పిల్లలకు, ఆ పిల్లలకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు అందరికీ తెలుసు. కాబట్టి ఈ ఎన్నికల్లో విద్యార్థిని విద్యార్థులు కానీ, వారి తల్లిదండ్రులు కానీ, విద్యను పూర్తి చేసుకున్నటువంటి గ్రాడ్యుయేట్స్ కానీ పూర్తిగా జగన్మోహన్ రెడ్డి యొక్క పరిపాలనకు ఆకర్షితులై వారి ద్వారా, వారి ప్రభుత్వం ద్వారా చదువుకున్న అందరూ కూడా వెన్నపూస రవీంద్రనాథ్ రెడ్డి అభ్యర్థిని గెలిపిస్తారని పూర్తి విశ్వాసాన్ని వ్యక్తపరుస్తూ ఈ నియోజకవర్గ శాసనసభ్యునిగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా ఈ నియోజకవర్గంలో రవిని గెలిపించడానికి నా శాయశక్తుల మార్చి వరకు శ్రమిస్తానని తెలియజేస్తూ సెలవు.
గట్టిగా ప్రయత్నం చేస్తాను నేను. ఓటర్ల నమోదు కార్యక్రమం అభ్యర్థించడం, మిమ్మల్ని గమనించడం, మిమ్మల్ని కార్యకర్తలు చేయడం, ఓటు రాబట్టే దానికోసం చేయాల్సిన సర్వశక్తులు వస్తా. ఆ రోజు మన ప్రాణాన్ని, మన గౌరవాన్ని సర్వత్రం సామ వేద దాన దండోపాయాల్లో అన్నింటినీ ప్రయోగిస్తాం ఆ రోజు. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి ఎంత గట్టిగా ప్రభుత్వం నియోజకవర్గం రవీంద్రుని గెలిపించడం కోసం, జగన్మోహన్ రెడ్డి యొక్క గౌరవాన్ని గెలిపించడం కోసం ఎంతకైనా నేను శ్రమిస్తానన్న విషయాన్ని మీకు సవినయంగా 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 మీకు తెలియజేస్తూ సెలవు.
ఈ యొక్క పట్టభద్రుల నియోజకవర్గ ఓటర్ల నమోదు కార్యక్రమంలో భాగంగా ఈ యొక్క కార్యక్రమానికి విశిష్ట అతిథిగా చేసినటువంటి మన యొక్క ప్రియతమ శాసనసభ్యులైనటువంటి శ్రీ రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి అధ్యక్షురాలు గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి ఆప్కాబ్ చైర్మన్ గారికి, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీటీలకు, జెడ్పీటీసీలకు, ప్రజాప్రతినిధులకు, నా తోటి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ముందుగా నేను పరిచయం చేసుకుంటున్నాను, మీ అనుమతితో ఒక ఐదు నిమిషాలు మాట్లాడతాను. నేను వెన్నపూస రవీంద్రారెడ్డి, నాది స్వస్థలం అనంతపురం. ఎందుకంటే మనం ఎక్కడికైనా వెళ్తే అభ్యర్థి ఎవరు, ఎందుకు, ఎక్కడ, ఏం చేసినారు, ఎందుకు ఓటేయాలి అనేటువంటి అనేక రకాలైనటువంటి ప్రశ్నలు నన్నే అడుగుతారు, మిమ్మల్ని అడుగుతారు. ఎందుకంటే మనం జగన్ బలపరిచినటువంటి అభ్యర్థి తరఫున ప్రచారం చేస్తారు కాబట్టి ఆ అభ్యర్థి సంబంధించినటువంటి వ్యక్తి యొక్క వివరాలు కూడా మీరు చెప్పాల్సి ఉంటుంది కాబట్టి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నా. నేను వెన్నపూస రవీంద్రారెడ్డి, మా స్వస్థలం అనంతపురం జిల్లా. నేను ఎస్కే యూనివర్సిటీలో రెండు వేల రెండు నుంచి రెండు వేల ఐదు వరకు లా చేశాను. తర్వాత రెండు వేల ఐదు నుంచి రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి వరకు నేను హైకోర్టు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టులో న్యాయవాదిగా అనేక రకాలైనటువంటి కేసులు పార్టీకి సంబంధించి, అదేవిధంగా ఉద్యోగ ఉపాధ్యాయులకు సంబంధించి అనేక రకాలైనటువంటి కేసులు నేను చేసేవాడిని. రెండు వేల పద్నాలుగులో మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సూచనల మేరకు నేను రాష్ట్రం నుంచి జెడ్పీటీసీ సభ్యునిగా నేను పోటీ చేయడం జరిగింది. నేను జెడ్పీటీసీ ఎన్నికయ్యా. తర్వాత జిల్లా పరిషత్లో పార్టీ తరఫున ప్రతిపక్ష నాయకుడిగా పనిచేసేటువంటి అవకాశం వచ్చింది. ఆ యొక్క నేపథ్యంలో నేను ఇట్లానే కంటిన్యూ అవుతున్నా. రెండు వేల పదిహేడులో కూడా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి సారు మా నాన్నకు ఎమ్మెల్సీ టికెట్ ఇస్తే, ఆ రోజే రెండు వేల పదహారులో మన యొక్క ప్రియతమ శాసనసభ్యులైనటువంటి రాచమల్లు అన్నను నేను ఆ యొక్క నేపథ్యంలో ఆ రోజు అందరినీ అన్నని కలవడం జరిగింది. అన్నతో పాటు మిమ్మల్ని అందరినీ కూడా కలవడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా రాచమల్లు అన్న ఎప్పుడు కూడా సొంత తమ్ముని మాదిరిగా భుజం తట్టి, ఎవరో ఈ అబ్బాయి మనం ఈరోజు అధికారంలో లేము, లేకపోతే అనంతపురం జిల్లా వాడు కదా అని చెప్పి ఎక్కడ కూడా మొక్కవోని దీక్షతో సొంత కుటుంబ సభ్యుని మాదిరిగా భావించి ఎప్పుడు కూడా ఫోన్ చేసినా కూడా అర్థం చేసుకుంటూ ఆప్యాయంగా మాట్లాడిస్తూ నన్ను ప్రోత్సహిస్తూ ఆ రోజు మా నాన్న గెలుపుకు ఆహారం ఎట్లయితే మేమైతే శ్రమించామో అంతే తోడ్పాటునిచ్చి ఆ రోజు మా నాన్న గెలుపులో విరోధంగా మాకు సహాయం చేసినటువంటి రాచమల్లు అన్న గారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులందరికీ కూడా మేము మా కుటుంబం ఎప్పుడు కూడా రుణపడి ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. ఆ రోజు నుండి కూడా ఎప్పుడు కూడా అన్న అన్న అంటే ఎప్పుడు కూడా రవి చెప్పడం, భుజాలు తట్టడం, ఎప్పుడైనా ఏదైనా నిరాశ నిస్పృహ ఉంటే కూడా వెన్ను తట్టి మమ్మల్ని ఎప్పుడు కూడా ముందుకు నడిపించినాడు. మేము ఎప్పుడు కూడా అన్నకు మేము రుణపడి ఉంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ యొక్క ఎన్నికలకు సంబంధించి కూడా అన్న ఇట్లా రకరకాలైనటువంటి అంశాలు జరుగుతూ ఉన్నాయన్న అంటే కూడా ఏమి ఇబ్బంది లేదు, నువ్వు గోహెడ్ అని చెప్పి చెప్పడము, నన్ను భుజం తట్టి ప్రోత్సహించడము, ఏదైతే ప్రజాస్వామ్యబద్ధంగా అభ్యర్థి ఎన్నికలకు సంబంధించి మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సమావేశం పెడితే ఆ యొక్క సమావేశంలో కూడా నాకు ఏదైతే ఇచ్చినటువంటి మాట, నాకు నాలుగో మంది ఇచ్చినటువంటి మాట అన్న ఆ యొక్క అందరి ముందు కూడా కుండబద్దలు కొట్టి నా యొక్క అభ్యర్థిత్వాన్ని బలపరిచి నన్ను ముందుకు నడిపించేటువంటి ప్రక్రియలో అందజేసినటువంటి నా యొక్క సహాయానికి నేను ఎప్పుడు కూడా ఆజన్మాంతం రుణపడి ఉంటానని చెప్పి ఈ యొక్క కట్ట కార్యంలో వరకు స్థానంలో ఉన్నంత వరకు కూడా అన్నకు అభిమానిగా అన్న యొక్క అన్న యొక్క ఎప్పుడు కూడా అన్న వెన్నంటే ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. అన్న, నేను మీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేనన్నా, నేను ఉండేంత వరకు కూడా మీ యొక్క అడుగులు అడుగు వేసుకుంటూ నేను మీ ఎన్నంటే ఉంటానని చెప్పేసి ప్రమాణపూర్వకంగా వినమ్రపూర్వకంగా కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఈ యొక్క నేపథ్యంలో రెండు వేల ఇరవై మూడు అంటే మా ఫాదర్ ఎన్నిక పూర్తి టర్మ్ అయిపోయేటువంటి నేపథ్యంలో అన్న యొక్క ఆశీస్సుల కారణంగా మన యొక్క మూడు జిల్లాలకు సంబంధించినటువంటి శాసనసభ్యులు, అదేవిధంగా పార్లమెంటు సభ్యులు అందరి యొక్క సహకారంతో ఈరోజు నేను ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టడం జరిగింది. యాక్చువల్గా మూడో తేదీ మనం పెట్టుకుంటే నేను రెండో తేదీ అయితే మూడో పెట్టుకుంటే నాకు అభ్యంతరం లేదంటే అన్న మూడో తేదీ మన యొక్క పార్లమెంటు సభ్యులు శ్రీ అవినాష్ రెడ్డి గారి నేతృత్వంలో అక్కడ కూడా సమావేశం పెట్టుకున్నామన్నా, మళ్ళీ ఇంకొక టైం పెట్టుకుంటామన్నా అంటే నీ ఇష్టం, ఎప్పుడైనా పెట్టుకోవాలి, ఎప్పుడు కూడా మేము ముందుంటాం నీ గెలుపు కోసం అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ యొక్క నేపథ్యంలో పండగ తర్వాత ఫస్ట్ డేనే మన నియోజకవర్గంలోనే రెండో అంకం ప్రారంభమైందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మనం ఈ రోజు నుంచి ఈ ఓటు నమోదు కార్యక్రమాన్ని కానీ ఎన్నికలు కానీ ఇక మా అభ్యర్థి కోసం ఎన్రోల్ చేసుకోండి అని చెప్పి నేను వెళ్తా వెళ్తే అనేక ఈ రోజు క్షేత్రస్థాయిలో నేను కూడా వెళ్తున్నా అనేక రకాలైనటువంటి ప్రశ్నలు కూడా ఈ రోజు అడుగుతా ఉన్నారు. ఈ రోజు ఉద్యోగ ఉపాధ్యాయులు కూడా నేను కలుస్తా ఉన్నా. ఎన్నికల ప్రచారంలో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి అయినటువంటి వెన్నపూస రవి గారైనటువంటి నాకు ఒకటో ఓటు వేసి ఆశీర్వదించండి, ఎన్రోల్ చేసుకోండి అని చెప్పి చాలా చోట్ల అడుగుతా ఉన్నా. చాలా చోట్ల అడుగుతా ఉన్నారు, ఉద్యోగులు కావచ్చు, ఉపాధ్యాయులు కావచ్చు, సార్ మరి మీ ప్రభుత్వంలో జగనన్న ట్వంటీ సెవెన్ పర్సెంట్ అయ్యారిస్తే ట్వంటీ సెవెన్ పర్సెంట్ అయ్యారిస్తే.